నీ పటాసు నువ్వు టపాసు నీకే వత్తాసు, నా వయస్సులో సొగసు పెట్టే తిరకాసు. వారే వారేవా నన్నే ముద్దులాడుకోవా, తేనీగైన మీద ఇలా వాలవా వహ్వా. మాటి మాటికి మనసి అడుగుతుంది గనక ఇష్టంగా వచ్చేవా సతాయించక వహ్వా. చూడర కొర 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 తాకర, తర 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 దూకర, జర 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 నా పైన. నీ పటాసు నువ్వు టపాసు నీకే వత్తాసు, నా వయస్సులో సొగసు పెట్టై తిరకాసు. ఎవరిని చూస్తున్నా నీ అంత నచ్చలేదే, నీలో నచ్చినవి లెక్కేసి చెప్పలేని. దునియా మొత్తంలో నీలాంటి వాడు లేని, కనుకే నిన్నుదిలి ఒంటరిగా ఉండలేని. పప్పర పనస పండువి నువ్వెత్తని తలగడ దిండువి, సోకున యవ్వన కోటకి రోజు నువ్వే రాజువి. నీ పటాసు నువ్వు టపాసు నీకే వత్తాసు, నా వయస్సులో సొగసు పెట్టై తిరకాసు. పువ్వుల బాణంలా నీ చూపు గుచ్చుకుంది, తెలియని మైకంలో అణువణువు మునుగుతుంది. వంపుల సొంపులలో ఒకలాంటి కైపు ఉంది, తనువే నిలువెల్లా ఇసరల్లే మరుగుతుంది. నువ్వు నేను చికుముకి నా నడుమే తడిమే తడవకి, ఎవడు చూడని చోటుకి పోదా ముద్దుల మీదకి. నీ టపస్సు నువ్వు టపస్సు నీకే వత్తాసు, నా వయస్సులో సొగసు పెట్టే తిరకాసు. వారే వారే వా నన్నే ముద్దులాడుకోవా, తేనీగైనా మీద ఇలా వాలవా వహ్వా.